చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా ఏఎస్సీ చైర్మన్, అదేవిధంగా డైరెక్టర్లు, అదేవిధంగా లబ్ధిదారులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను కూడా ఎక్కువ ఏం మాట్లాడకుండా ముందుకెళ్ళాలి. కాబట్టి మీరు ఏవైతే తీసుకున్న చెక్కులన్నీ కూడా మీ మీ అకౌంట్లో, మీ పర్సనల్ అకౌంట్లలో జమ చేయండి. ఎందుకంటే చెక్ చాలామంది చేతిలో అట్లనే పెట్టుకొని మనకు అవసరం లేదు కదా తర్వాత లేపుతామని విషయం చాలామంది చేస్తుంటారు. దానివల్ల వ్యాలిడిటీ కంప్లీట్ కావడం వల్ల మన చెక్కుని మళ్ళీ క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ రావాలంటే ఇబ్బంది అవుతుంది. మీ యొక్క చెక్కుల్ని మీ అకౌంట్లో జమ చేయండి, నెంబర్ వన్. దాంతోపాటు ఎండాకాలం వస్తుంది, అదేవిధంగా ఎంపీడీఓ కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓ కావచ్చు, మా ప్రజాప్రతినిధులు కావచ్చు, నీటి సమస్య తీవ్రతని నివారించడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నీటి విషయంలో చాలా స్పష్టంగా ఇక్కడ కూడా సమస్య తలెత్తకుండా చూడాలని స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఏ ఇష్యూస్ ఉన్నా కంపల్సరీ ఇక్కడ అధికారులు ఉన్నారు, నేనున్నాను. అదేవిధంగా క్షేత్రస్థాయిలో గ్రామాల అభివృద్ధి కూడా మనం ఆల్రెడీ సీసీ రోడ్స్ కావచ్చు, మిగతా అన్నీ కూడా దశల వారీగా చేస్తూ పోతున్నాం. ఏదేమైనా సరే మీకు ఏమైనా మా అవసరం ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అప్రోచ్ అవ్వండి, కంపల్సరీ చేస్తాం. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. రండి, ఒక ఇద్దరు రండి అమ్మ, ఇట్లా ఫోటో దిగుదాం.
तेच मग आता हे जरा महागाला.
ठीक आहे जरा काही ना काही होते फोटो तरी.
సంతకాలు కార్యాలయం.